ఎలా దేవుడిని అంటే దేవునికి ఎలా దగ్గర అవ్వాలని ఆ ప్రయత్నం గురించి, అంటే చేయాల్సిన సాధన గురించి చెప్తూ ఉన్నాం. శివరాత్రి రాబోతుంది. శివ జాగరణ చాలా ముఖ్యమైన, శివరాత్రి రోజు చేయవలసిన ముఖ్యమైన పనుల్లో శివజాగరణ, ఆ దేవునికి అనుసంధానం అవ్వడం. కానీ ఈ జాగరణ అనే పేరుతోటి జరుగుతున్నది మనం చూస్తూ ఉన్నాం. అసలు అంటే మీరు అన్నట్టు దాని మీద ధ్యాస పెట్టి దైవ ఏదైతే నామస్మరణ, దైవ నామస్మరణ చేస్తూ ఉండేవాళ్ళు కొందరైతే ఎక్కువ తిరగడం, ఎక్కువ గోల చేయడం, ఇదంతా కూడా జాగరణ పేరుతో జరుగుతున్నది. అసలు నిజంగా ఎలా జాగరణ చేయాలి ఆ శివునితోటి? అంటే ఆయన భోలాశంకరుడు, ఆయనకి ఈజీగా దగ్గర అవ్వచ్చని దేవుళ్ళే చెప్పారు. ఆయన ఎవరు ఆయన్ని ధ్యానిస్తే ఈజీగా వరాలు ఇచ్చేశాడు, ఆ వరాలు మళ్ళీ ఈ చిక్కుల్లో పడ్డారు.
ఇది చిక్కుల్లో ఇరుక్కున్నాడు.
అంతటి భోలాశంకరుడిని ఎంత సింపుల్గా, అంటే సింపుల్గా ఈజీగా చేసే జాగరణ పద్ధతి ఏంటిది? అసలు ఎలా ధ్యానం చేయాలి? ఆ శివరాత్రిని మనం ఏ విధంగా మన జీవితానికి మంచి జరిగేలాగా మార్చుకోవాలి?
ఇది మీరు ఇంకా కొన్ని గోల గోల అన్నారు కానీ నా చిన్నప్పుడు ఒక టికెట్కి రెండు సినిమాలని చూపించేవారు. ఇప్పుడు మానేశారులేండి.
అప్పుడు అవును, మూడు సినిమాలు కూడా
శివరాత్రి నాడు మూడు సినిమాలు చూసి ఆ టికెట్ కొనుక్కుని తర్వాత తర్వాత చూసి వచ్చేసి పడుకుని పోతారు.
అవును అవును.
సో జాగరణ అంటే నిద్రపోకుండా ఉండడం అని ఫిజికల్ నిద్ర మీద ఫోకస్ చేస్తున్నారు. నువ్వు ఎంతసేపు జాగరణ చేసేవు అనేది ముఖ్యం కాదు. నెంబర్ వన్, నీ యొక్క ఫిజికల్ కెపాసిటీ ఒకటి ఉంటుంది. ఒక జాగరణ నువ్వు చెయ్యాలి అంటే దానికి తగిన సాధన నువ్వు ఏడాది నుండి చేసి ఉండాలి. ఏడాది నుండి నువ్వు తక్కువ నిద్రపోయి ఉండాలి. సడన్గా ఒకసారి శివరాత్రి నాడు జాగరణ చేయమంటే ఇది బాడీ ఏం చేస్తుంది? నిద్ర వస్తుంటే టీ తాగడం, కళ్ళ ముందు నీళ్ళు రాసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఇది జాగరణ కాదు. నువ్వు ఎంత జాగరణ చేయాలంటే న్యాచురల్గా జాగరణ అంటే జాగరూకత అన్న దానిలో నుండి వచ్చింది. నేను ఎందుకు పుట్టాను, నా పర్పస్ ఏమిటి, ఏం చేస్తున్నాను, సరిగ్గా ధర్మ మార్గంలో నడుస్తున్నానా లేదా, ఎంత టైము నా కోసం స్పెండ్ చేస్తున్నా. నా కోసం అంటే స్వార్థం కాదు, ఏ పర్పస్ కోసం నేను పుట్టానో ఆ పర్పస్ కోసం. పిల్లల్ని పెంచడం, టిఫిన్ క్యారియర్లు సర్దడం, ఆ ఉద్యోగానికి వెళ్ళడం, ఇలా టీవీ షూటింగ్లు చేయడం, ఇవన్నీ కాదు. అది ఒక పర్ ఒక చిన్న పార్ట్ ఆఫ్ the life. నేను పుట్టింది ఒక కారణం ఉంటుంది, ఆ కారణాన్ని నేను ఏమైనా చేస్తున్నానా లేదా, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉండడమే జాగరణ. అది శివరాత్రి నాడు కాదు, రోజు నిరంతరం జాగరణ చేయాలి, నిరంతరం ఉపవాసం చేయాలి. ఈ ఉపవాసం జాగరణ అనేది ఆధ్యాత్మికంలో గొప్ప పదాలు.
దాన్ని మార్చేసి మన వాళ్ళు ఉపవాసం అంటే లంకణం, అన్నం తినకుండా ఉంటే చాలు, అన్నం భిన్నమైతే పర్వాలేదు, ఉప్పుడు పిండి తింటే పర్వాలేదు, అరటిపండు తింటే ఈ వీడి ఉపవాసం కాదు, ఒంటింటి దగ్గర ఉపవాసం ఉంటున్నాడు వాడు. ఆ శాస్త్రం ఏం చెప్తుంది? భగవంతుడు ఉపవాసము, భగవంతుడి దగ్గరగా ఉండమంటుంది. ఆ రోజంతా కూడా భగవన్నామ సత్యనారాయణ పూజలో కూడా చూడండి, ఆ పూజ చేశాక చివరకు ఆ రోజంతా సత్యనారాయణ స్వామి స్తుతిస్తూ నృత్యాలు గీతాలు ఆలపిస్తూ అంటారు. అంటే ఏమిటి? పొద్దున్నుండి రాత్రి దాకా నువ్వు అదే నామస్మరణ చేస్తే అదే ఉపవాసం.
హ్మ్.
మధ్య మధ్యలో నాకు ఏదో తిను పర్వాలేదు, ఇది మర్చిపోతున్నారు. సో ఉపవాసానికి మరి అలాగే జాగరణ అన్నప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు జాగరణ కనీసం. అందుకే మా క్లాసుల్లో చెప్తాం, పొద్దున్నే లేచి నాలుగు విషయాలు అనుకోండి అంటాం. Just for today I will be happy, ఈ ఒక్కరోజు నేను సంతోషంగా ఉంటాను, రేపు ఏడ్చినా పర్వాలేదు, కానీ ప్రతిరోజు చెప్పుకోవాలి అది.
హ్మ్.
ఈ ఒక్కరోజు నేను సంతోషంగా ఉంటాను, ఈ ఒక్కరోజు నేను ఎవరి మీద అరవను, కోపం ప్రదర్శించను, ఈ ఒక్కరోజు నేను తృప్తిగా ఉంటాను, ఈ ఒక్కరోజు ఎవరికైనా ఒక్కడికైనా సాయం చేస్తాను. ఈ నాలుగు చెప్పుకోవాలి. జాగరణకు చెప్తున్నాను. ఇది చెప్పుకున్నాక రాత్రి పడుకోబోయే ముందు మరి నేను పొద్దున్న అనుకున్నాను కదా, నేను చేశానా అనుకోవాలి. Ninety nine point nine nine percent చెయ్యవు, పర్వాలేదు, రేపైనా చేస్తాను అనుకో. ఈ ఎరుకనే జాగరణ అంటారు.
హ్మ్.
అంతేకాని గుడ్డెత్తి చేలో పడ్డట్టు అలా ఏదో చేస్తున్నా పోతున్నంటే రేపు పొద్దున ఒకవేళ యమధర్మరాజు ఉన్నాడో లేదో ఎవడు చెప్పలేడు. ఉన్నాడే అనుకో, ఎందుకురా వెళ్ళావు అంటే ఇవన్నీ చేశాను అంటే అందుకని నేను పంపించాను అండు.
అంటాడు.
అంచేత జాగరణ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ప్రతి సెకండు ఉండాల్సిందే నీకు ఆ ఎరుక.
హ్మ్.
కానీ కష్టం, ఎందుకంటే మనం మానవులం. ఓ బుద్ధి ఒకటి పెట్టాడు ఆ భగవంతుడు, ఆ కష్టం కాబట్టి జన్మానికో శివరాత్రిని పదం ఉందా, అలాగే ఏడాదికి ఒక్క రాత్రి అయినా సరే జాగరణ చేయన్నాడు.
ఉంది.
అంటే ఏమిటి, నువ్వు అంతా సాధన చేసి ఆ ఒక్కరోజు ప్రకృతి సిద్ధమైన దాన్ని జయిస్తున్నావు. ఇప్పుడు కుంభకోణంలో ఇప్పటికీ తంజావూరులో ఉన్నారు ఆయన, రాంబా అని ఒక ఉన్నారు. మీరు మీలాంటి యంగ్స్టర్స్ వెళ్ళి చూడాలి.
రాంబా.
ఆయన రాంబా యూట్యూబ్లో కొడితే ఫైర్ యోగి కుంభకోణం అని కొట్టండి.
హ్మ్.
ఆయన హోమం చేస్తుంటే హోమంలో పడుకుంటాడు, మంటలుంటాయి, గెడ్డం అంటుకోదు, ఇక ఇది మాత్రం కొంచెం కాలుతుంది అంతే. ఎవరికైనా సాధ్యమా? ఆ నిప్పుని తీసి తల మీద పెట్టుకుంటాడు, ప్రదక్షిణ చేస్తారు. దానికోసం ఆయన ఇరవై ఏళ్ళు సాధన చేశాడు. ఆ నిప్పుని నిప్పు కణాలకి స్నేహితం చేస్తుంటే జ జీవ కణాలు ఇలా ఇలా అంటుంటే నిప్పేమి చేయదు. అలాగే సీత అగ్నిలో దూకింది.
కొంతమంది భగవంతుని నమ్మకం లేనివాడు అదంతా ట్రాష్ అంటూ ఉంటారు వేరే వాళ్ళు. మరి ఇక్కడ మామూలు మనిషి చేయగలిగినప్పుడు ఆ మహాసాధ్వి చేసిందంటే మరి నమ్మాల్సిందే.
హుహు. హ్మ్.
కళ్ళ ముందు ఇప్పటికీ ప్రతి పౌర్ణమికి చేస్తారు, వెళ్ళి చూడొచ్చు. అంచేత ఏంటి, సాధన చేయాలి. అలాగే శివరాత్రి నాడు నా శరీరానికి మించి నేను చేయాల్సింది ఏంటంటే, ఏడాది పాటు కొంచెం తగ్గించుకుంటూ వస్తే ఆ రోజంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చాలు, చిన్న మంత్రం చాలు. ఇది చెప్పుకుంటూ ఉంటే ఈ శబ్ద తరంగాల వల్ల వచ్చినటువంటి ఎనర్జీ నన్ను రక్షిస్తుంది. నువ్వు నిద్ర రాదు నీకు ఇంకా, ఎందుకంటే ఏడాది పాటు సాధన చేసావు కదా. అలా చెప్పుకుంటూ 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 అప్పుడే తెల్లారిపోయిందా అన్న స్థితికి రావాలి. కానీ మాటికి అమ్మో ఇంకా రెండు గంటలు ఉంది, ఎలా ఉంటానో ఎలా ఉంటానో ఇవి వద్దు, హాయిగా పడుకో, శివుడు ఏమి అండు. అలాగా టైం చూసుకుంటూ చేసి జాగరణ కన్నా నువ్వు కాలిస్తే రోజు తొమ్మిది గంటలకు పడుకుంటే శివరాత్రి నాడు పదకొండు గంటలకు పడుకో, తృప్తి ఉంటుందో రెండు గంటలు ఎక్స్ట్రా పడుకున్నా.
హ్మ్.
వచ్చే సంవత్సరం పన్నెండు గంటలకు పడుకో. ఇలాగ ఇంక్రీజ్ చేసుకుని ఏదో ఒక రోజు పూర్తిగా మేలుకుంటావు, అది కరెక్టే. కానీ వాళ్ళు చేశారు వీళ్ళు చేసి వాడికి ఏదో పుణ్యం వచ్చేస్తుందని చెప్పేసి నాకు శక్తి లేకపోయినా సరే మేలుకుని కళల్లో ఒత్తులేసుకుని, అది జాగరణ కాదు నా దృష్టిలో.
హ్మ్.
మంత్ర జపం ఉండాలి. ఆ జపం ఉంటే అది. అందుకే ఈ మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఏం చేస్తారంటే ఏ గుడికో వెళ్ళిపోతారు వీళ్ళు. ఆ గుడిలో గోల గోలగా ఉంటుంది, అభిషేకాలు చేస్తూ ఉంటారు, హాయిగా టైం గడిపేయచ్చు, నాదం వినపడుతుంది. ఆ రకంగా చేసినా పర్వాలేదు. జాగరణ అంటే కేవలము రాత్రి మెలకువగా ఉండడము జాగరణ కాదు.
ఆ!
అలా చేసి ఇది పులి చేస్తుంది, పిల్లి చేస్తుంది ఎలక కోసం. దానికి నాకు తేడా ఏమిటి? నేను నామస్మరణ చేసుకుంటూ జాగరణ చేయాలి, దానికి సాధన చేయాలి.
హ్మ్. చేయాలి.
సరైన జాగరణ ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు చేయాలి. సాధన చేసి ఆ శివరాత్రి నాడు శివనామస్మరణతో జాగరణ చేయడమే ఉత్తమం.
మీరు చెప్తున్నప్పుడు ఓం నమః శివాయ అన్నప్పుడు ఈ పంచాక్షరి మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి? చాలామంది చెప్పారు అసలు పంచాక్షరి మంత్రం ఒక్కటి చాలు మీ జీవితంలో అద్భుతం జరగడానికి అని. దీంతోటి ముగిద్దాం గురువుగారు.
ఓం ప్రణవం, ప్రతిదీ ప్రణవం నుండి పుట్టింది. అన్ని శబ్దాలు ఏ శబ్దంలో కొలుస్తాయో అదే ప్రణవం, ప్రిమార్డియల్ సౌండ్ అంటారు. ఆ శబ్దం పుట్టి నుండి పుట్టినటువంటి నేను నమః, నేను కాదు, శివాయ, శివుణ్ణి. అంటే నేను ఎలా ఉండాలో చెప్పేది శివమంత్రం. అంటే శివ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ద్రష్ట, చూసేవాడిని. రెండు శుభకరుడు. అంటే నేను ఎందుకు పుట్టానంటే చూడడం కోసం పుట్టాను, అనుభవించడం కోసం పుట్టాను.
నా దగ్గరికి దేవీపురంలో ఉన్నప్పుడు, నేను పీఠాధిపతి కింద దేవీపురం దేవీపురంలో ఉన్నప్పుడు ఒక ఆవిడ ఒక ఆయన వచ్చారు. గురుగారు నేను అనుకున్నవన్నీ ఏమీ అవ్వట్లేదండి, ఏదైనా మంత్రం చెప్పండి అన్నాడు. అదే నేను ఎవడు అనుకోమన్నాడు అన్నాడు. అనుభవించాల్సింది నువ్వు, అనుకోవాల్సింది ఆవిడ. ఇది నేను అర్థం చేసుకోక నేను అనుకోవడం మొదలెడితే బతుకు బస్ స్టాండ్ అవుతుంది. అంటే అది శివాయ. అందుకే నా ఇది చెప్పాను, అసలు మంత్రం చెప్తున్నాను. ఓం హ్రీం హౌం నమః శివాయ. ఓం హ్రీం హౌం నమః శివాయ. ఇది ధ్యానం చేసే పద్ధతి. అంటే ఓం అనేది ప్రణవం. వర్తమానంలో ఉన్నప్పుడే నీకు అసలైనటువంటి అనుభవం కలుగుతుంది. ఇది ప్రణవం. మూడో పని హ్రీం మాయాబీజం, శక్తి అమ్మ పడేస్తుంది మాయలో. హౌం శివ మంత్రం, అదేంటి జ్ఞానబీజం. ఈ రెండిటి మధ్యన కొట్టుకునే జీవుణ్ణి నేను కాదు, నమః శివాయ, నేను కేవలం ద్రష్టని.
నమః శివాయ.
అందుకే సర్వోపాధి వినిముక్త సదాశివ పతివ్రత అని లలితా సహస్రనామం చెబుతుంది. సర్వ ఉపాధి వినిముక్త, పూజలు కూడా ఉపాధే, మంత్రం ఉపాధే, ఇంక మామూలు ఉద్యోగాలన్నీ ఉపాధే. ఇవన్నీ వదిలేసి కాగరత్తులు, కర్పూరాలు, రెండు ఒత్తులు, నూనెలు, నెయ్యిలు కొట్టుకోకుండా ఇవన్నీ వదిలేసి కేవలము జీవితంలో జరిగేదాన్ని ద్రష్టగా చూ చాలా ఇంపాసిబుల్ అది. ఎలా చూస్తూ ఉంటారండి? కాకపోతే అమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు తల్లి, ఏదో చూడ తల్లి అని అనుకోవాలే తప్పితే ఆవిడ ఆవిడ ప్రేరణతో నేను చేస్తున్నాను అనుకోవాలి, కానీ నేను చేస్తున్నాను అనుకో, నా చేత చేయించబడుతుంది అనుకుంటే ద్రష్టగా ఉంటాం. అలాంటి జ్ఞానాన్ని ఇచ్చే గొప్ప మంత్రమే నమశివాయ మంత్రం. నేను నేను కాదు శివుడిని, ఆ శివజ్ఞాన ప్రదాయిని అంటుంది లలితలో. ఆ శివజ్ఞానం అంటే కేవలం ద్రష్టగా అంటే వాడు ఏం చేయకుండా అలా చేతకాని వాళ్ళ ఉంటాడని కాదు, అన్నీ చేస్తుంటే. ఇప్పుడు నేను మాట్లాడాను, మీరు అడిగి ప్రశ్న ఒక్కటి కూడా నేను ట్రైనింగ్ అవ్వలేదు, ఒప్పుకుంటారా?
అవును.
నాకు ఏమి ముందు చెప్పలేదు. మీరు ఏం ప్రశ్న ప్రశ్న చెప్తారో నాకు దాని సమాధానం కూడా నాకు తెలియదు. ఏదో వస్తుంటే వాగుతున్నాను, నిజంగా చెప్పాలంటే నా దృష్టిలో వాగుతున్నాను, కానీ మీకు అది ప్రవచనం అవుతుంది. అంటే ఏమిటి, నేను ప్రవచనం చెప్పాలి, వీళ్ళందరూ తప్పట్లు కొట్టాలి, లైకులు కొట్టాలి, షేర్లు కొట్టాలి అనుకుంటుంటే అప్పుడు నేను శివుణ్ణి కాదు. నేను ఏం మాట్లాడుతున్నా అది మంత్రమే, నేను చెప్పిందంతా వేదమే, నేను చెప్పిందంతా ప్రవచనమే అనుకుంటూ చెప్తాను చూడండి, అది శివుడు. అటువంటి స్థితిలోకి తీసుకెళ్ళే గొప్ప మంత్రమే నమః శివాయ.
నమః శివాయ.
అందుకది గొప్ప మంత్రం.